ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలోని జిల్లాలోని ఎస్సీ ఎస్టీ నర్సింగ్ విద్యార్థులకు, నర్సులకు జర్మనీలో ఉద్యోగావకాశాలు కల్పించే నిమిత్తం ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. శిక్షణ సదస్సు ప్రారంభంలో భాగంగా ముందుగా వసతి గృహం ముందున్న అంబేద్కర్ విగ్రహానికి మంత్రి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి పలు అంశాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలు చేసేందుకు ఆసక్తి చూపిన విద్యార్థులకు చినగదిలి మండలం పరదేశీపాలెంలో శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయన్నారు. మొదటి దశలో శిక్షణ తీసుకునేందుకు ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో డెబ్బై ఐదు మందికి అవకాశం ఉండగా ప్రాథమికంగా ఆసక్తి చూపి ముందుకొచ్చిన ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులకు పరదేశీపాలెం సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహంలో ఎనిమిది నెలల పాటు ఉచిత రెసిడెన్షియల్ శిక్షణ ఉంటుందన్నారు. ఇక్కడి శిక్షణ అనంతరం స్కిల్ డెవలప్మెంట్ వారు నిర్వహించే పరీక్షలో ఉత్తీర్ణులై అన్ని అర్హతలు సాధించిన వారికి జర్మనీలో రెండు పాయింట్ ఐదు లక్షల వేతనంతో కూడిన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్, డైరెక్టర్ లావణ్యవేణి, జిల్లా collector M N Harendra Prasad, skill development corporation E D Augustine, ఇతర అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆ పొటెన్షియల్ ఉంది. మీరు గారికి, ఈడీ గారికి, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సిబ్బందికి, ఇక్కడ వచ్చేసినటువంటి మహిళలు, మన స్టూడెంట్స్ అందరికీ కూడా గూటన్ ఆబన్, గూటన్ ఆబన్ ఏంటంటే ఏంటి తెలుసా?
విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు హరేంద్రనాథ్ ప్రసాద్ గారికి, సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ లావణ్యవేణి గారికి, అదేవిధంగా ఇది స్కిల్ డెవలప్మెంట్ వచ్చినటువంటి మనోహర్ గారికి, అగస్టిన్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, డిప్యూటీ ముందడుగు వెళ్తున్నాం మనం. గొప్ప ఇనిషియేషన్. ఇందా మన సెక్రటరీ గారు చెప్పారు, వీళ్ళు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, వీళ్ళిద్దరూ సెక్రటరీ గారు, వీళ్ళు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు. నేను ఎంబీబీఎస్ డాక్టర్ని, ఇప్పుడు మంత్రిని. నాతో పూర్తిగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక్కొక్క విద్యార్థి మీద రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టి జర్మనీ లాంగ్వేజ్ నేర్పించి విదేశాలు పంపిద్దామని చెప్పేసి అడిగినప్పుడు అది ముందుకెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు మేము సపోర్ట్ చేస్తాం కొంత అని చెప్పినప్పుడు మనం రెండు డిపార్ట్మెంట్లు కలిపి అయితే మన సెక్రటరీ అయితే వేల మందిని పంపిద్దాం అంటున్నారు. గుంటూరులో మొన్న నలభై రెండు మంది వచ్చారు. ఈరోజు ఇక్కడికి ఇరవై ఐదు మంది రిజిస్టర్ చేసుకున్నారు. రేపు ఇరవై మూడు రెండో తేదీ తిరుపతిలో స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా అదనంగా ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాం, కాకినాడ కర్నూలులో పెడదామని. వీస్ లేకుండా మీరు అన్నట్టు అది చేసేది ఫోర్ మంత్స్ అయినా కొంతకాలం చేస్తే సమ్ ఎర్నింగ్ వస్తుంది, కోర్స్ చేసుకుని చదువుకుంటారని.
డాక్టర్స్ ఇక్కడ మా ఫోర్ అవర్స్ పెట్టి జర్నలిస్ట్ పెడితే మనం మన మాట రావట్లేదు. అంతమందిని ఒక రెండు వందల మందిని ఒకసారి పంపిద్దాం, లేదా మూడు వందల మంది పంపిద్దాం అని ఒక మా ఆలోచన. మీ ఇద్దరు కూడా మాట్లాడుకున్న ఆలోచన. కోర్స్ అయిపోయిన పిల్లలు పంపించాలంటే ఎక్కడో చోట పంపెట్టు ఉద్యోగం చేస్తారు, మన దగ్గర చదువుకోవాలంటే వాళ్ళకన్నా ఎర్నింగ్ ఏమైనా స్టైపండ్ ఇవ్వాలి, స్టైపండ్ మనం ఇవ్వలేము కదా అని కూడా నేను అనుకున్నాం. అందుకే అనగానే అమ్మాయి లేచింది, ఉద్యోగం నా ఉద్యోగం ఏం జరిగింది అంటే ఒక ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నర్సింగ్ స్టూడెంట్స్కి జర్మనీ లాంగ్వేజ్లో seven to eight months training ఇచ్చి ఇది వారిని జర్మనీలో ఉద్యోగ అవకాశాలకు అందించే విధంగా మేము ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాం. మొన్న పదహారవ తేదీ గుంటూరులో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రెండవ సెంటర్ విశాఖపట్నంలో స్టార్ట్ చేస్తున్నాం. త్వరలోనే మూడవ సెంటర్ తిరుపతిలో కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఎవరో ఎస్సీ కార్పొరేషన్ అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ నిధుల నుంచి మీట్ అవుతున్నాం. స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కోర్సుకి సంబంధించిన ట్రైనింగ్ వాటికి సహకారం అందిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ముందు తీసుకెళ్తున్నాం. ఇందులో భాగంగానే ఈ విద్యార్థులకి ట్రై జర్మనీ లాంగ్వేజ్ నేర్పించి వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ వరకు కూడా వీసా కూడా.